Hi friends, welcome to my channel chvihar. Friends, ఈ వీడియోలో మీకు Khandoba ఆలయం చూపిస్తాం ఫ్రెండ్స్. శ్రీ khandoba మందిర్. ఈ దేవాలయానికి బాబా గారికి అనుబంధం ఉంది ఫ్రెండ్స్. అంటే మొట్టమొదటిసారిగా బాబా గారి షిరిడి వచ్చినప్పుడు ఇక్కడే ఈ రావి చెట్టు కాడ ఉన్నారండి ఫ్రెండ్స్. ఇందులో ఉన్న దేవాలయం పూజారి గారు బాబా గారిని చూసి ఆవో సాయి అని పిలిచారండి ఫ్రెండ్స్. మొట్టమొదటిసారిగా అడుగుపెట్టిన ప్రదేశం ఇదే ఫ్రెండ్స్. పెళ్లి బృందంతో వచ్చారండి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి రావి చెట్టు కాడ ధ్యానం చేస్తుండగా పూజారి అయిన మహల్సీపతి గారు ఆవో సాయి అని పిలిచారండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, Khandoba ఆలయం అంటే శివాలయం ఫ్రెండ్స్. శివుని విగ్రహం ఉంటుంది. పార్వతీ పరమేశ్వరులు, గంగాదేవి మూడు విగ్రహాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ దేవాలయం విగ్రహాలకి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కూడా ఉంటుంది ఫ్రెండ్స్. విగ్రహాలు ఇవే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లోపల వీడియో తీయనివ్వలేదు, నేను కంగారుగా తీశాను ఫ్రెండ్స్. ఇలా బయటకు వస్తే Mahalsapati విగ్రహం కూడా అక్కడ ఈ రూమ్లో పెట్టారు ఫ్రెండ్స్. ఈ గదిలో మొత్తం అన్ని చరిత్ర గురించి, sai baba చరిత్ర గురించి చుట్టూ ఫోటోలతోటి డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. Mahalsapati గారు ఆయన చరిత్ర గురించి ఈ రూమ్లో భద్రపరిచారు ఫ్రెండ్స్. ఈయనే ఫ్రెండ్స్ మహల్సీపతి గారు, అంటే Khandoba దేవాలయానికి పూజారి. మొట్టమొదటిసారిగా sai baba గారు ఈ Khandoba ఆలయాన్ని దగ్గరికి రాయి చెట్టు కాడ ధ్యానం చేస్తుండగా ఈయన Mahalsapati గారు ఆ sai baba గారిని చూసి ఆవో సాయిని పిలిచారండి ఫ్రెండ్స్. అప్పటి నుండి బాబా గారికి sai baba అని పేరు వచ్చిందండి ఫ్రెండ్స్. బాబా గారికి ప్రియశిష్యుడైన Mahalsapati ఈయన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, Khandoba ఆలయము బస్టాండ్ దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. బస్టాండ్ ఆపోజిట్లో కనపడుతుంది. మీరు బాబా గారి sai baba గుడి దేవాలయానికి వెళ్తే కానీ, షిరిడి వెళ్తే కానీ ఈ Khandoba ఆలయాన్ని కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. పక్కనే రావి చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్. sai baba గారు ధ్యానం చేసిన రావి చెట్టు, అప్పుడు అప్పటి రావి చెట్టు కూడా ఇక్కడ పక్కన ఉంది ఫ్రెండ్స్. అది కూడా దర్శించుకోండి. ఇలా Khandoba దేవాలయం విగ్రహాన్ని, Khandoba ఆలయాన్ని దర్శించుకుని బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్.
ఇదే ఫ్రెండ్స్ రావి చెట్టు. బాబా గారు మొట్టమొదటిసారిగా ఈ రావి చెట్టు కాడికి వచ్చారండి ఫ్రెండ్స్. ఇక్కడ ధ్యానం చేస్తుండగా Mahalsapati గారు ఆవో సాయి అని పిలిచారండి ఫ్రెండ్స్. ఈ రావి చెట్టు వేల సంవత్సరం క్రితం నాటి చెట్టు ఫ్రెండ్స్ ఇది. షిరిడి వస్తే కానీ తప్పనిసరిగా ఈ Khandoba ఆలయాన్ని దర్శించుకోండి ఫ్రెండ్స్. Khandoba ఆలయం పక్కనే Mahalsapati ఫోటో విగ్రహాన్ని పెట్టి పక్కన రావి చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఈ రావి చెట్టు పక్కనే Mahalsapati విగ్రహాన్ని పెట్టారు ఫ్రెండ్స్. ఈ మొట్టమొదటిసారిగా sai baba గారు వచ్చిన ప్లేస్, మొట్టమొదటి షిరిడికి బాబా గారు షిరిడికి వచ్చిన మొట్టమొదటి ప్రదేశం ఇక్కడ. మొట్టమొదటిసారిగా ఇక్కడికే వచ్చారండి ఫ్రెండ్స్ బాబా గారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.